మామూలుగా ఎల్బీ శ్రీరామ్ గారు మనిద్దరి యొక్క, ఇంకా చెప్పాలంటే మీతో నాకున్న సాన్నిహిత్యము, స్నేహము ఒక 25 ఏళ్ల వయసు కలిగినది.
ఈజీగా.
సినిమాల్లో మీరు రాసిన డైలాగ్స్ కావచ్చు, మీరు చేసిన యాక్టింగ్ కావచ్చు, చూసి పులకించిపోయిన వాళ్ళల్లో నేను కూడా ఒకడిని. సరే, ఇంకా అనుభూతులు అనేక పంచుకుందాం. బేసికల్గా షార్ట్ ఫిల్మ్ చేశారు మీరు.
అవును.
అంతకన్నా ముందు సినిమాలు, ఇప్పటికీ సినిమాలు, షార్ట్ ఫిల్మ్, నా ఉద్దేశం ఫేజ్ వైజ్ అని చెప్పడమే. అంతకన్నా ముందు నాటకాలు. సాధారణంగా షార్ట్ ఫిల్మ్ నుంచి మహా అయితే ఏదో బిగ్ స్క్రీన్కి వెళ్తారు, కానీ బిగ్ స్క్రీన్ నుంచి షార్ట్ ఫిల్మ్కి ఎవరో కానీ రారు. అలాగే ఎంత వయసు అనండి, పండడం అనండి, అనుభవం పండడం అనండి, ఎంతైనా ఇంకా కొత్త వేషం స్క్రీన్ మీద కనిపించాలి, రొటీన్ అయినా పర్లేదు కానీ అదే ఉండాలని కోరుకుంటారు. కానీ మీరు షార్ట్ ఫిల్మ్లు అనేదాన్ని ఒక వ్యాపకంగా కాదు, వ్యాపారంగా కాదు, ఒక ఉద్యమంలా తీసుకున్నారు మాత్రం చెప్తాను నేను.
పని లేక కాదు, పని కట్టుకొని చేశాను.
అది పని లేక కాదు, పని కట్టుకుని, అనుకోకుండా కాదు, అన్నీ అనుకుని. అది చాలా మామూలు ఎప్రిషియేట్ చేయదగ్గది కాదు. అలాగే దీంట్లో కేవలం మీరు ఏదో ఒక వర్క్ చేసేసాం షార్ట్ ఫిల్మ్ అని కాకుండా కొంతమందిని తయారు చేయాలను, లేదా కొంత వర్క్ని చేయడం ద్వారా కొత్తగా నేర్చుకోవాలను.
మ్యూచువల్ అండి.
అలాగే
నాదొక స్లోగన్ ఉంది, మా తరమైనా మీ తరమైనా కొత్తను పట్టుకోవాలి, పాతను పట్టుకెళ్ళాలి.
బా
Catch new, carry old.
అంతే. కాబట్టి కొత్త పాతల మేలు కలయిక. అందులో కుర్రవాళ్ళందరికీ కూడా మంచి మంచి అవకాశాలని పెద్ద పదం మనం వాడం, కానీ ఒక అందమైన ట్రైనింగ్ క్యాంప్ లాంటిది షూటింగ్ అంటే.
ఎన్లైటనింగ్.
యాక్చువల్గా మీకు గుర్తుండే ఉంటుంది, నేను ఒక షార్ట్ ఫిల్మ్కి సంబంధించింది మీ చేత కూడా చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటూ నేను అనుకున్న కథ అది ఎప్పటికొస్తుందో చూద్దాం.
Wow,
కానీ
అయిపోతుంది సంకల్ప బలం.
అయితే నా ఫస్ట్ మీతోటి ఇలాగ కూర్చుని మాట్లాడాలి అనుకున్న కారణం ఏంటంటే, ఒకసారి మీకు గుర్తుంటుంది, మీరు చేసిన షార్ట్ ఫిల్మ్లో నాకు నచ్చిన ఒక షార్ట్ ఫిల్మ్ గురించి చెప్పమన్నారు. అలాగా ప్రముఖులను, ఆత్మీయులను చెప్పమంటూ ఉండవచ్చు. ఈ ప్రాసెస్లో
అప్పుడే మీరు అన్నారు కూడాను, ఒక షార్ట్ ఫిల్మ్ ఏంటి, మొత్తం మీ షార్ట్ ఫిల్మ్స్ గురించి చేద్దామని.
ఒక షార్ట్ ఫిల్ము అని మాత్రమే అన్నప్పుడు పుల్లారెడ్డి స్వీట్కి వెళ్తే ఇది బాగుందా అది బాగుందా అంటే ఏం చెప్తాం? అట్లా అన్ని షార్ట్ ఫిల్మ్లు బాగుంటాయి.
స్వీట్ షాప్కి వెళ్ళినప్పుడు శాంపిల్ అని ఇస్తూ ఉంటారు, అలా ఆ షార్ట్ ఫిల్మ్ ఒక శాంపిల్ అది.
శాంపిల్ కదా.
ఇప్పుడు మొత్తం ప్యాకేజ్ కొన్ని పట్టుకెళ్ళాలి.
మీరు శాంపిల్గా ఒక దాని గురించి మాత్రమే మాట్లాడమన్నప్పుడు అక్కడ నన్ను రిస్ట్రిక్ట్ చేసినట్టు అవుతుంది. నేనే ఒక మీరు చేసిన ఒక షార్ట్ ఫిల్మ్ గురించి చాలా ఎక్కువ మాట్లాడగలను. అదేదో మీతో మాట్లాడితే ఇంకా నాకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ వస్తుంది అన్నది నా ఉద్దేశం యాక్చువల్గా. అందుకని మీరు చేసిన కొన్ని షార్ట్ ఫిల్మ్స్ని ఒక్కొక్కటి తీసుకుని దాని పూర్వాపరాలేంటి, ఏ ప్రయాసాలు ఏంటి, ఉద్దేశ అనుద్దేశాలు ఏంటి, అనుకున్నది ఏంటి, అనుకున్నది ఏంటి, అందులో ఉన్న ఇబ్బందులు కావచ్చు, సిబ్బందులు కావచ్చు, దానివల్ల వచ్చిన అడ్వాంటేజెస్ ఏంటి, అలాగే సంతృప్తులు ఏంటి, ఇలాంటివన్నీ సరదాగా ఏదో ఇంటరాగేషన్ ఇంటర్వ్యూలా కాకుండా అడగాలి.
ఒక పని చేద్దామండి. సుమారు ఒక 10 నిమిషాలు ప్రతి cinema గురించి మాట్లాడుకోవడం అనుకుందాం. ఈ ఫస్ట్ 10 నిమిషాలు ఈ ఇంటరాక్షన్ అసలు ఎందుకు మీరు చేస్తున్నారు, ఈ cinema లోకి దిగం, ఇంకా పార్ట్ 2లో దిగుతాం.
ఎగ్జాక్ట్లీ అది నేను నా మనసును మీరు బాగా గ్రహించారు. నా ప్లాన్ ఏంటంటే ఈ ఎపిసోడ్లోనేమో మనం అసలు బ్యాక్గ్రౌండ్ ఆల్ అన్నిటి గురించి, విబ్జిఆర్ అన్నిటి గురించి మాట్లాడి తర్వాత ఒక్కొక్క దాంట్లో మాట్లాడదాం.
లీడ్ రైట్.
ఎందుకు అసలు మీరు షార్ట్ ఫిల్మ్ వైపు వెళ్ళాలనుకున్నారు?
అంటే నేను నాటక రంగం నుంచి వచ్చాను. నాటకాలు ఆడుతున్నంతసేపు నాకు నాటకమే అసలు క్రియేషన్ అంటే, art అంటే, ఇంకా దున్నుకోవడం అంటే. ఎందుకంటే లైవ్ పెర్ఫార్మెన్స్ అది. ముక్కలు కట్ చేసి షూట్ చేసి అలా చచ్చిపోవడం ముందు చూపించి, పుట్టడం తర్వాత చూపి, అక్కడ ముక్క అక్కడ ఏడుపు ఇక్కడ నవ్వు కలిపితే ఎఫెక్ట్, చప్పట్లు ఏది లేదు.
ఎడిటింగ్ లేదు, ప్రాంప్టింగ్ లేదు,
ఇలా కాకుండా జీవన్ నాటకం అంటామే, అలాగ రన్నింగ్ తెర తీస్తే మళ్ళీ మూసే వరకు ఒకటే సింగిల్ షాట్ సింగిల్ టేక్ అంతే, అలా అయిపోవాలి. అది నాటకం. ఇది ఎన్ని మొక్కలైనా ఎక్కడికైనా నాటకం అనేది ఇల్లంత ప్రపంచం, రవీంద్ర భారతి అంత ప్రపంచం. ప్రపంచం చెప్తాం, రవీంద్ర భారతి అంతే చెప్పాలి, అందులోనే చెప్పాలని నేను అన్నీ ఎక్కడికి రావాలి. సినిమాది ప్రపంచం అంత కుటుంబం, అదేమో రవీంద్ర భారతి అంత ప్రపంచం ఆ కుటుంబాన్ని, ఈ కుటుంబాన్ని ప్రపంచం అంతా. కెమెరా ఎక్కడికైనా వెళ్ళిపోతుంది. నవల్లో 3 చుక్కలు పెడితే ఎక్కడికో వెళ్ళిపోయినట్టు, అలాగే షార్ట్ మారితే ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. పాటకు ఒక చోట వెళ్ళిపోవచ్చు, ఫైట్కి ఒక చోట వెళ్ళిపోవచ్చు. అట్లా ఈ ప్రాసెస్లో ఆ నాటకాలు ఆడుతున్నప్పుడు నాటకాలే మజా అంటే, నాటకాలే art అంటే, నాటకాలే ఇంకోటి అంటే, ఆ జీవించడం అంటే అందులోనే, పరకాయ ప్రవేశం అంటే అందులోనే. ఎప్పుడు అంటే మేము ఆడుతున్నప్పుడు కూడా ఇంకో ప్రక్రియ తక్కువగా ఉంది కాబట్టి, టీవీలు ఇవన్నీ తక్కువ డామినేటింగ్గా ఉన్నాయి కాబట్టి నాటకానికి ఒక చహల్ ఉండేది. అందులో మనకు ముఖ్యంగా కాంపిటీషన్స్ మీద ఆధారపడినది. మీరు నాటకం చేస్తారు, నేను నాటకం చేస్తాను, మనం పోటీ. ఈ పోటీతత్వం అనేది విద్యలో కానీ కళల్లో కానీ అది ఉంటేనే మనం రాణిస్తాం. ఆయన మీద కొట్టాలి, నా మీద కొట్టాలి అన్నప్పుడే మనం ఇద్దరు వృద్ధి చెందుతాం కదా. నేనేం చెప్తే అదే నాడు అంటే అది కుదరదు అట్లా.
కుదరదు. దానివల్ల పోటీతత్వం ఉండదు.
ఆ పోటీతత్వం వల్ల అక్కడి నుంచి వచ్చాం. అసలు ఆ నాటకాలు నాకు జీవితం కూడా నేర్పే, ఒక కష్టం వస్తే ఎలా తట్టుకోవాలి, ఒక పోటీ ఎదుర్కొంటే దాన్ని ఎలాగా ఫేస్ చేయాలి, అందులో ఓడిపోతే ఎలా రియాక్ట్ అవ్వాలి, గెలిస్తే ఎలా ఉండాలి, మనిషి బ్యాలెన్సింగ్, మనిషి జీవితం సుపీరియారిటీ కాంప్లెక్స్, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఈ మధ్యనే ఆసిలేషన్ అండి. అది త్రాసుది. ఇది నా అంతటి వాళ్ళు లేడనుకున్నప్పుడు ఒక్కసారి దేవుడు ఎక్కడో పడేస్తాడు, తుస్సుమంటుంది మళ్ళీ, ఏంటి నేను ఎలా అయిపోయాను, ఏయ్ నన్ను ఎలా మళ్ళీ త్రాసులేస్తాడు.
అవును. అప్పుడు మళ్ళీ
ఈ రెండింటి మధ్య చినుకు చినుకు మధ్య తడవకుండా నగుళ్ళు వెళ్ళిపోయినట్టుగా వెళ్ళిపోవడమే జీవితం.
అవును అవును.
అలాగా నాటకం ఇదంతా నేర్పింది, పోటీతత్వాన్ని కానీ, ఇంకో ఒక మెసేజ్ ఇవ్వడం కానీ, ఒక ఎమోషన్ కానీ, ఒక లైవ్ జీవించడం కానీ, ఇవన్నీ అక్కడ నేర్చుకున్నాం. ఇంకా cinema లేదు. కొంతకాలం తర్వాత నాటకాలు పలచబడ్డాయి. రేపు ఇంకా నాటకాలు ఉండవు, ఎవరు చూడరు అని నేను గ్రహించినప్పుడు షిఫ్ట్ అవుతాను. నేను సినిమాల్లోకి వెళ్ళిపోయాను. సినిమాల్లో రైటర్గా ముందున్నాను. ఆ రైటర్గా కొంతకాలం ఉన్నాక ఇంక రైటింగే, cinema రైటింగే, అప్పులప్పారు ఆ ఒక్కటి అడక్కు సీత మన
ఎన్ని సినిమాలకి మీరు రచించుంటారు? రచన
సుమారుగా ఒక 40 సినిమాలు అంటే
40. ఎన్నిటో యాక్ట్ చేసి ఉంటారు?
500 దాకా ఉంటాయండి.
ఓ, యాక్టింగ్ ఎక్కువ.
యాక్టింగ్ ఎక్కువ. సో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినప్పుడు అంటే నేను ఒక చోట నేను రేపు బోరు కొడతానని తెలిసినప్పుడు ఈవేళ అక్కడి నుంచి తప్పుకోవడం నాకు ఆ మైండ్ అట్లా ఉంటుంది. ఆ యాక్టర్గా వచ్చినప్పుడు ఎద్దాం మెట్లు దారికి అడ్డంగా కట్టి దుబ్బించుకున్నా అనేది నేను రేపు బోరు కొడతాను ఇంకా చాలు అన్నప్పుడు ఇది నాకు పాస్పోర్ట్ అంతే, విజిటింగ్ కార్డ్ ఇండస్ట్రీలో యాక్టర్గా. ఇది నాకు వచ్చేసిన తర్వాత నేను ఇక్కడే ఉండిపోకూడదు. నేను జడ్జి వేషం వేసి కూడా అలాగే ఇంత మూలముగా జడ్జిమెంట్ ఏంటంటే వృత్తి చేయాలి అంటే అసహ్యంగా ఉంటుంది. ఆ జడ్జి వేషానికి పనికిరాను నేను. అది అలా ఉండాలి కనుక నేను జనరల్ దాంట్లోకి వచ్చేయాలి. మళ్ళీ అందులోకి వెళ్ళాను. అందులోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ సినిమాల రచన నుంచి నటన, నటన నుంచి షార్ట్ ఫిల్మ్స్కి వచ్చాను. అక్కడ నాకు ఎప్పుడైతే మా కమెడియన్స్ అందరూ పైకి వెళ్ళిపోయి నాకు సోలో అయిపోయాను, అక్కడ షార్ట్ ఫిల్మ్స్లోకి వచ్చాను. అంటే ఇక్కడ నాకు కాదు, నా పని ఇక్కడ లేదన్నప్పుడు ఇంకో పని వెతుక్కోవడం నాకు అలవాటు. ఎప్పుడు బిజీగా ఉండడం ఒక అలవాటు. అలా అలా అక్కడ షార్ట్ ఫిల్మ్స్ని మళ్ళీ ఇంకో ఇప్పుడు కొత్త కొత్త రూపాలు ఏవో ప్రస్తుతం చేస్తున్నారు. ఇలా వెళ్తూ ఉండడం వల్ల ఆ ప్రాసెస్లో నేను షార్ట్ ఫిల్మ్స్లోకి వచ్చాను. cinema ఫీల్డ్లో నాకు రుచి తగ్గిందన్నప్పుడు
అయితే అంతా బాగానే ఉంది, కానీ ఒక్క క్వశ్చన్ అడుగుతాను. మనం ప్రతి షార్ట్ ఫిల్మ్లోకి వెళ్ళడానికన్నా ముందు ఒక షార్ట్ ఫిల్మ్ తీయడానికి మిమ్మల్ని ఇన్స్పైర్ చేసే ఎలిమెంట్ ఏంటి? ఏదైనా ఒకటి తీయాలి అంటే అది స్టోరీయా, లేదా ఏదైనా ఒక సందేశం చెప్పాలనుకోవడమా?
నాకు పర్సనల్గా నేను చూస్ చేసుకునేది, నేను యాక్టర్గా నన్ను నేను బతించుకోవాలి. యాక్టర్గా నేను ఒక పీక్లోకి వెళ్ళి
కొట్టానంటే బుర్ర బద్దలేసిపోతా. నేను అడిగేది ఈ రోడ్డు రంపటి వెళ్తే మా అల్లుడు గారు ఇల్లు వస్తుందా రాదా అని.
అక్కడ నాకు ఎప్పుడైతే గేటు పడిందో, మంచి వేషాలు రావట్లేదో, ఇంక నేను ఇక్కడ కాదు, ఇంకేదో ప్రూవ్ చేసుకోవాలి, యాక్టర్గా ప్రూవ్ చేసుకోవాలి.
అంటే ఖచ్చితంగా మీరు హర్ట్ అవ్వాలంటే ఒక క్వశ్చన్ అడుగుతాను. అంటే cinema రంగంలో ఒకానొక దశలో రొటీన్ పాత్రలో అసలు పాత్రలు లేకపోవడం అనే వ్యాక్యూమ్లోంచి షార్ట్ ఫిల్మ్ తీయాలనేది మీ ప్రగాఢమైన దారి.
ఎస్, అంతే. నేను 500 సినిమాలు చేశాను సార్. 450 సినిమాలు వెరైటీలు అన్నీ చేశానండి.
అవును.
తర్వాత 50 సినిమాలు ఒకటే వేషం అండి. అంటే నేను 500 చేసినట్టు కాదు, 451 వేషం చేసినట్టు. అది ఎంత దారుణం.
కానీ ప్రతి యాక్టర్కి దాదాపుగా అది ఏమంటారు, ఫేస్ చేయాల్సిన స్టేజే అది, ఫేజే అది.
అంతే, నీకు వదిలేయాలి అది.
కానీ నాకు తెలిసి మీరు అప్పుడు ఏం చేశారంటే ఐదు పాత్రలైనా చాలయ్యా అనాలి, లేదా కొత్త పాత్ర అయినా రావయ్యా అనాలి.
కొంతకాలం ఇండస్ట్రీ మనకు అవసరం, దాని చుట్టూ మన ప్రయత్నాలు అవి చేయాలి.
అవును.
కొంతకాలం ఇండస్ట్రీకి మనం అవసరం, కొంతకాలం సందిగ్ధం, ఇతని పని ఇండస్ట్రీ ఉందా, లేకపోతే నా అవసరం ఇండస్ట్రీకి ఉందా, నాకు ఇండస్ట్రీ అవసరం ఉందా, ఆ సందిగ్ధంలో అది ఏ అవసరం ఏదో జనాన్ని కాలాన్ని నిర్ణయించని, నేను ఇంకో పనిలో బిజీగా ఉందాం, అది వస్తే వెళ్దాం, లేకపోతే ఇంక నా లైఫ్ బిజీగా ఉండాలి, అది ముఖ్యం నాకు, అంతే తప్ప అది ఏ రంగం, అది ఏ స్థాయి అలా అనుకుని నేను ఎంచుకునేది చివరికి అరిచేయంత షార్ట్ ఫిల్మ్ అది ప్రపంచవ్యాప్తంగా ఉందిగా.
అవును. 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 ఇప్పుడు ఎన్ని షార్ట్ ఫిల్మ్ ఎంతవరకు మీరు తీసుంటారు?
ఒక 60 సినిమాలు చేసి ఉంటాను.
65, 60.
ఈ 60లో ఒక 50 నేనే డైరెక్టరు, నేనే ఇవన్నీ ప్రొడ్యూసర్, ఇవన్నీ అట్లా.
అయితే అప్పుడు ఇంకో క్వశ్చన్ వస్తుంది నాకు, ఇది మళ్ళీ ఒక్కొక్క షార్ట్ ఫిల్మ్లోకి మనం వెళ్ళడానికన్నా ముందే. ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ని పెట్టేది నాకు తెలిసి యూట్యూబ్లో, దాని నుంచి ఏమి లక్షలు కోట్లు అయితే రావు. మీరు తీసిన షార్ట్ ఫిల్మ్ అన్నీ కనుక ఎవరైనా చూస్తే, అది ఏ షార్ట్ ఫిల్మ్ కావచ్చు, రేవు తాతయ్య కావచ్చు, లేదా శ్రీరామ్ ఎల్బి ఎల్ఎల్బి లాంటిది కావచ్చు, కలర్ఫుల్ లైఫ్ లాంటిది కావచ్చు, చార్లీ కావచ్చు, వాటి వద్ద మనం ఒక్కదాన్ని టచ్ చేద్దాం. కానీ నా క్వశ్చన్ ఏంటంటే, ఒక షార్ట్ ఫిల్మ్ చేయడానికైతే కొంత ఖర్చు అవుతుంది కదా, సరే 25,000 అవుతుందా, 25 లక్షలు అవుతుందా, 2,50,000 అవుతుందా, అది ఒకసారి లెక్కలు పక్కన పెడదాం, మొత్తం మీద ఎంతో కొంత అయితే ఖర్చు అవుతుంది, అంత రాబడి అయితే రాదు. మరి దాన్ని అంటే ఎవరైనా ప్రొడ్యూసర్ దొరికేంతవరకు వెయిట్ చేశారా, లేకపోతే మీ అంతటి మీరే దానికి ముందుకెళ్ళారా?
అస్సలు ప్రొడ్యూసర్ దానికి రాడు, అది తెలుసు మనకి. మనకి పేకాడుతున్నప్పుడు మన దగ్గర 1000 రూపాయలు ఉన్నాయి, ఇది అయిపోయాక మనం లేపేస్తారని తెలిసి ఆడాలి.
అంతే అంతే అంతే.
లేకపోతే నేను అయినా ఆడేస్తాను, ఏం చేస్తారో చూస్తానంటే తోసేస్తారు.
కుదరదు.
సో అలాగే ఇక్కడ కూడా నేను ఒక 1,00,000 మంది చూశారనుకోండి ఒక షార్ట్ ఫిల్ము, 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టారు, అయినా మీకు వచ్చేది 4-5 వేలే.
హ్మ్. అవును. అవును.
సో అంటే మిగతా 95,000 ఎక్కడి నుంచి పట్టుకొస్తాం?
అవును.
అప్పుడు ఇలాగే నేను ఇందులోకి వచ్చే ముందు ఆలోచన అయితే వచ్చింది, ఇలా చెయ్యాలి నేను అనుకున్న ఆలోచన వచ్చినప్పుడు కరెక్టా కాదా, నాటకాలు ఆడదామా, టైం నా చేతిలో ఉంది, నాటకాలు ఆడితే మళ్ళీ అదో పెద్ద ప్రొసీజర్, అది రికార్డెడ్ కాదు, మళ్ళీ ఇద్దరే చూశారనుకోండి, రవీంద్ర భారతిలో ఇద్దరే వచ్చారు, మళ్ళీ మూడో వాడు చూడాలంటే మళ్ళీ ప్రదర్శన వేయాలి, రికార్డు లేదు అక్కడ.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇలా కాదు, రికార్డెడ్గా ఉండాలి, cinema తీయాలి. cinema తీస్తే నేను 1 కోటి రూపాయలు నష్టపోయాను అనుకోండి ఆ రోజుల్లో, 15 ఏళ్ల క్రితం, లేకపోతే 2 కోట్లు ఖర్చు పెట్టేసి అనుకోండి, అయిపోయింది. ఇందాక ప్యాకెట్లో చెప్పినట్టుగా అయిపోయింది, ఆ cinema ఫెయిల్ అయింది, నేను బయటికి రాలేను, ఇంకో వ్యాపకం చేసుకోలేను, డబ్బులు పోయి అట్లా. ఇప్పుడు ఇదైతే ఏంటి, సక్సెస్లు ఫెయిల్యూర్లు ఉండవు, ఇలా తీసుకుంటూ పోవచ్చు. ఇదే ఒకళ్ళు మీలాంటి ఒక పద్మ, నాకు ఇష్టమైన ఒక ఆవిడని అడిగితే, అచ్చంగా తెలుగు అని భావరాజు పద్మిని గారు, ఆవిడ అప్పటికి ఈ సోషల్ మీడియాలో మంచి గ్రిప్పింగ్గా యాక్టివ్గా ఉన్నారు.
ఆ! పేరు నాన్న.
ఆవిడని అడిగాను, ఆవిడ ఇలా చెయ్యాలని ఉంది, కరెక్టా నా ఆలోచన? చాలా అద్భుతమైన ఆలోచన అండి. అంటే నాకు టైం నా చేతిలో ఉంది, సినిమాలు అలా ఉంచి అవి వాటంతటే వస్తాయి. ఈ పనిని టైంని సద్వినియోగం చేసుకోవడానికి ఇలా అనుకుంటున్నాను, కరెక్టా కాదా? చాలా కరెక్ట్. మరి నేను నష్టపోతాను కదా, ఓకే పోతారు, నష్టపోతారు. మరి నేనేం చేయాలి? ఏం చేయాలంటే నష్టపోతారని తెలుసు కనుక తెలుసుకుని, అయినా మానకూడదు కనుక మానకుండా ఎంత నష్టపోతే మీకు కంఫర్టు, మీకు 10 రూపాయల, 10 లక్షల, కోట, ఎంత వరకు మీరు తట్టుకోగలరు, అది పోయిందనుకునే తీయాలి, రూపాయి వస్తుందనుకుని తీయకూడదు.
జయ వాహ్! సూపర్. హ్మ్. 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 అవును.
అలా అయితే మీరు ఎంతకాలమైనా చేసుకోరు. నేను ఆలోచించింది ఏంటంటే, మా అబ్బాయిని ఎరా నేను కూడా నీకు కథ రాసిన చిన్న షార్ట్ cinema తీద్దామా, పెద్ద cinema అన్నా. చాలామంది అనుభవం చూస్తున్నాం కదా, వాళ్ళ వారసులు ఇదే అదేను, వద్దులే నన్ను ఎలా ఉండని అన్నాడు. అన్నాక వాడు అలా సాఫ్ట్వేర్ అందులోకి వెళ్ళాడు, అందులోకి గ్రాఫిక్స్ దాంట్లోకి, అది వేరే కదా. ఇప్పుడు ఇందులో వాడు తీయద్దు అన్నాడు. నా దగ్గర ఆ కోటి రూపాయలు మిగిలిపోయాయి, వాడి మీద పెట్టి పోగొట్టుకోవాల్సినవి.
అంతేగా.
ఆ కోటి రూపాయలు నేను 1,00,000 రూపాయలు పెట్టి తీసినా కూడా హైయెస్ట్ 100 షార్ట్ ఫిల్మ్స్ తీసుకోవచ్చు.
అంతే
ఇందులో జయాపజయాలు ఉండవు, బాగుందా బాగులేదా అనేది.
అవును. అవును.
ఓ బాగుంది నాకు కంఫర్టబుల్గానే, మీరు చెప్పినట్టుగా ఎంతమంది చూస్తున్నారు, ఎవరెవరు చూస్తున్నారు, ఈ లెక్కలు అనవసరం.
అవును. అవును.
సబ్జెక్ట్ బాగుందా లేదా, నేను తీస్తున్నానా లేదా, నాకేం కావాలి, యాక్టర్గా నన్ను బతికించుకోవాలి, కథ బాగుండాలి.
అవును. అవును. అవును.
కథ బాగుంటే సరిపోదు, అది క్యారెక్టర్ ఓరియంటెడ్ కథ అయి ఉండాలి, హీరో ఓరియంటెడ్ అయి ఉండాలి, ఆ హీరో నేను అయి ఉండాలి, సందేశం ఏదో చెప్పాలి, ఎమోషనల్ అన్నీ ఉండాలి.
హ్మ్. అవును. అవును.
నా అమ్మ 1వ తారీఖు చాలా బాగుంది, హాస్యం ఉండాలి, ఎమోషన్ ఉండాలి, కంటెంట్ ఉండాలి, సందేశం ఉండాలి, ఇవన్నీ ఉండాలి.
అవును.
ఇవన్నీ నేను మలుచుకుంటూ ఉంటాను. ఒక కథ నన్ను ఇన్స్పైర్ చేసిన దాన్ని పట్టుకుని ఇది నిలుస్తుంది, నేను శిల్పం చెక్కడానికి ఈ శిల నిలుస్తుంది అనుకున్నప్పుడు అందులో నాలో శిల్పి, నాలో రైటరు, నాలో యాక్టర్ వీళ్ళందరూ సహకరిస్తారు నాకు. చేసుకుంటాను. చేసుకున్న కుర్రాళ్ళు నా చుట్టూ ఉంటారు. వాళ్ళు నేను కావాలనుకుని వచ్చిన వాళ్ళు 30, 40, 50 మంది నా దగ్గర పనిచేసిన వాళ్ళు ఉన్నారు ఇంతకాలంలో. ఇద్దరేసి ముగ్గురేసి వస్తూ ఉంటారు. వాళ్ళు 6 నెలలు 5 నెలలు ఉంటారు, వెళ్తారు, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు. టెక్నీషియన్స్ కూడా అంతే.
అవును,
వీళ్ళందరినీ కలుపుకుంటూ యూత్తో నా journey, message oriented youthful content, యూత్గా చెప్పే కంటెంట్.
super. అవును అవును,
మీ మోటివేషన్ లాగే నా మోటివేషన్ నాది, మీది ఒక రకమైన మోటివేషను, గరికపాటి గారిది చాగంటి గారిది ఒక రకమైన మోటివేషను, నాది ఒక మోటివేషను.
ఎగ్జాక్ట్లీ. అవును, విజువల్ మోటివేషన్.
నా ప్లాట్ఫామ్ ఏంటంటే నేను పెర్ఫామ్ చేయాలి, నేను మైక్ ముందు మాట్లాడడానికి కుదరదు, పెర్ఫామ్ చేయాలి.
అవును
కళాకారుడిగా నాకు అందులో తృప్తి ఉంది.
అవును
ఎంత కష్టమైనా మరి మీకంటే నేను ఎక్కువ కష్టపడాలి, వేషం వేసుకోవాలి, రంగు వేసుకోవాలి, దోకమంటే దోకాలి, ఇంకోటి చేసి చూపించాలి.
అవును
కష్టమైనా కష్టమైందే ఇష్టం అనుకుని అసలు ఇండస్ట్రీకి వెళ్ళిందే నేను ఇష్టమైన దాంట్లోకి వెళ్ళాలి, ఎంత కష్టమైనా అనుకున్నాను.
అవును,
అలా అలా ఇందులోకి వచ్చాను. వచ్చాక క్యారెక్టర్ ఓరియంటెడ్ కథాబలం ఉన్న సందేశాత్మక యూత్ఫుల్ షార్ట్ ఫిల్మ్స్.
మంచిది. నేను ఒక చిన్న పాయింట్ చెప్పి మనం అసలైన ఒక్కొక్క షార్ట్ ఫిల్మ్ని తీసుకోవడం ఎపిసోడ్స్లోకి వెళ్దాం. నేను ఇప్పుడు ఏమంటానంటే, మీరు ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ 60 తీశారు కదా, ఇవాళ కొత్తగా ఏమొచ్చిందంటే రీల్స్ చూడడం వచ్చింది.
అవును.
అది 3 నిమిషాల్లో ఒక రీల్ చూడడం అనేది వచ్చింది. మీరు నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే షార్ట్ ఫిల్మ్లో సరే దాని జర్నీతో పాటు మైక్రో ఫిల్మ్స్ అంటే 3 నిమిషాల్లో మాత్రమే చెప్పగలిగితే తీయండి ఒకటి. అది ఎంత కష్టమో నాకు తెలుసు. 2, మనకి మామూలుగా బయోపిక్లను వస్తున్నాయి. మీరు విశ్వనాథ సత్యనారాయణ గారి బయోపిక్ మీరే స్వయంగా సత్యనారాయణ గారి లాగా పాత్ర ధరించి చూపించిన ఎలా అవుతుందో అట్లా నేనేమంటానంటే మీ యొక్క బయో అంటే బయో ఇంటర్వ్యూలు కూడా రావాలి నా కోరిక. అంటే ఏంటి అసలు స్క్రీన్ ప్లే అంటే ఏంటి, నాటకం అంటే ఏంటి, ఏ విధంగా ఒక డ్రామాని పండించాలి, ఏ విధంగా సీన్ని పండించాలి, ఏ విధంగా క్యారెక్టరైజేషన్ ఉంటుంది, ఏ విధంగా మనకి చూడండి పంచసంధి సిద్ధాంతం అంటుంటారు మనకి నాటకాల్లో, అలా ఏ విధంగా ఉంటుంది, యాంటీ క్లైమాక్స్ అంటే ఏంటి, క్లైమాక్స్ అంటే ఏంటి, స్క్రీన్ ప్లే అంటే ఏంటి, ఇవన్నీ కూడా చెబుతూ వెళ్తే నాకు తెలిసి నెక్స్ట్ జనరేషన్ మీరు ఒక పాఠశాల అవుతారు, యాక్చువల్గా అనుభవ పాఠశాల. సో ప్రపోజ్ చేయడం చాలా ఈజీ.
అంటే ఓకే ఓకే, కాదు కాదు, నాకు ఒక చిన్న ఛాలెంజ్ ఏంటంటే నన్ను నాటకాలకి జడ్జిగా ఉండమని, ఈ షార్ట్ ఫిల్మ్స్కి వాటికి కాంపిటీషన్స్ ఉంటే జ్యూరీలో రమ్మని, సినిమాలకు కూడా ఏదైనా కాంపిటీషన్స్ వాటికి వన్ ఆఫ్ the crew అలా ఉండమని ఆఫర్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
నేను ఎప్పుడూ ఒప్పుకోలేదు.
హ్మ్.
ఎందుకంటే నేను ఇంకా పెర్ఫార్మింగ్ స్టేజ్లోనే ఉన్నాను. నేను ఈ వీలైతే చచ్చిపోయేదాకా ఇలాగే ఉండాలి.
అవును. అవును.
టీచింగ్ ఇందులో భాగంగా రావాలి తప్ప టీచింగ్కి వచ్చామంటే మనం ఇక్కడ రిలాక్స్ అయ్యాక అక్కడికి రావడం ఏదో ఒకటి.
హ్మ్. అవును.
ఇప్పుడు మీది ఎలా ఉంటే మీరు ఎక్కడో రిలాక్స్ అయ్యి ఇక్కడికి రాలేదు, మీ ప్రారంభం ఇక్కడే ఇందులోనే అలా కొనసాగుతుంది అది.
అవును. అవును.
సో నాది ఎక్కడెక్కడో నా జర్నీ నాటకాల నుంచి 100 రూపాయలు ఉంటే జీతం వస్తే 50 రూపాయలు నాటకాలకు తగిలేసి 50 ఇంట్లో ఇచ్చి అక్కడి నుంచి మొదలైన జర్నీ.
హ్మ్. హ్మ్.
ఆటుపోట్లు ఎక్కువ చూశాను నేను.
నేను ఇక్కడ విషయం చెప్తాను మీకు. డాక్టర్లు రెండు రకాలండి. మామూలుగా ప్రాక్టీస్ చేస్తూ మెడిసిన్స్ ప్రిస్క్రిప్షన్స్ వైపు ఉంటూ సర్జన్ చేస్తున్న డాక్టర్లు అండి. అలా కాకుండా కొంతమంది ఏమో ప్రొఫెసర్లుగా ఉండి, వాళ్ళు డాక్టర్లే, ప్రొఫెసర్గా ఉండి పాఠాలు చెప్పేవారు. మీరేంటంటే ప్రొఫెసర్గా పాఠాలు చెప్పే డాక్టర్ గారు కాదు మీరు. మీరు ఎలా డాక్టర్ అంటే సర్జన్ చేసి ప్రిస్క్రిప్షన్ ఇచ్చి ఆ డాక్టర్ మీరు.
అంతే. నన్ను ఒక ఆయన అన్నాడు,
అందుకని నేను మన దాంట్లో ఫస్ట్ ఎపిసోడ్ దేని మీద అంటే my professor అనే షార్ట్ ఫిలిం మీద.
సూపర్. నేను ఇందులో ఒక చిన్న ముక్తాయింపు, ప్రభు అనే జర్నలిస్టు నర్సరీ అతను నాకు కాంప్లిమెంట్ ఇచ్చాడు.
జర్నలిస్ట్ ప్రభు బాగా క్లోజ్ నాకు.
ఎల్బి శ్రీరాము ఎంటెక్ బీటెక్ చదివి చేసే ఇంజనీర్ కాదు అతను, మెకానిక్ షెడ్లో గ్రీజు మట్టి మశానం పూసుకుని కార్ రిపేర్ బాగు చేసే మనిషి.
భలే చెప్పాడు, భలే చెప్పాడు.
అతను ప్రాక్టికల్గా దూకేసి రిపేర్ చేసేవాడు తప్ప సిద్ధాంతం చెప్పేవాడు కాదు.
అవును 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 అవును.
అలాగా.
అయితే ఇప్పుడు నేను నా మాట పొల్లుపోకుండా ఉండేది నేనే ఉంటానంటే మీ మీద ఎవరో ఒకరు పిహెచ్డి చేయాలన్నమాట. తదాస్తు.